హాయ్ ఫ్రెండ్స్, నేను మార్నింగ్ ఒంటి గంటకి లేచాను. ఒంటి గంటకి లేచి అభిషేకంకి అనేది వెళ్ళాను. వెళ్ళేప్పటికి తలుపులు తీయలేదు. తలుపులు తీసేసి వెంటనే అభిషేకం చేసేసుకున్నాను. కూర్మనాథుడికి, లక్ష్మీదేవికి రెండింటికి అభిషేకాలు అనేది కంప్లీట్ అయిపోయింది. అక్కడ పేరెంట్ వాళ్ళ పేరెంట్ వాళ్ళు అంటే వాళ్ళు నాకు ముందు కుంకుమ బొట్టు పెట్టారు. వాళ్ళకి కూడా నేను కుంకుమ బొట్టు పెట్టేసుకున్నాను. లక్ష్మీదేవి దగ్గర ఉన్నాను కదా, అభిషేకం అయిపోయినా అంటే కుంకుమ బొట్టు అనేది పెట్టేసుకున్నాను. ఇది ఈరోజు ముక్కోటి ఏకాదశి కదా. ఇది గరుడ్మంతుడు, ఇది పల్లకి. ఈ ఈ పల్లకి మీద గరుడమంతుడి మీద దేవుళ్ళు అనేది ఊరేగిస్తారు. అవి ఆల్రెడీ పువ్వులు డెకరేషన్ చేసేసి పక్కన ఉంచారు. ఎవరు ఉండరు కదా, మార్నింగ్ రెండు అయింది కదా. గుడి అనేది చాలా అంటే చాలా కాముగా ఉంది. నా దర్శనాలన్నీ అయిపోయిన తర్వాత పిల్లలకు ఒక అమ్మాయి వచ్చి కుంకుమ బొట్టు పెట్టింది. అది ఏడుస్తుంటే అక్కడికి వెళ్ళాను. ఆ పాపని మా పాప ఎత్తుకుంటానన్నది. మేము ముగ్గురం కలిపి కూర్చొని కొంచెం ఫోటో అనేది తీసేసుకున్నాం. మా పెద్ద పాప మేమిద్దరం ఫోటో తీసుకుంటాం అనేలాగా గరుడ మంతుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టేసింది. ఆల్రెడీ ఉత్తర ద్వార దర్శనం అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ దేవుళ్ళు అన్నీ ఇక్కడ పూజ అంతా కంప్లీట్ చేసేసుకుంటారు ముందు. ఈ పూజ అంతా కంప్లీట్ చేసేసుకుని ఒక్కొక్క దేవుణ్ణి తొలి గరుడ్మంతుడు వాహనం మీద, పల్లక మీద, రెండు పల్లకలు అక్కడ ఉన్నాయి కదా, మీకు చూపించాను ఫస్ట్ దీంట్లో. ఆ పల్లకల మీద, ఈ గరుడవంతుడి మీద రెండు దే ఈ దేవుళ్ళల్లా కూడా పెళ్ళి పెడతారు. ఇది ప్రతి ఒక్కొక్క దేవుణ్ణి ఒక్కొక్క పంతులు గారు వచ్చి అనేది పట్టుకెళ్తారు. అన్ని దేవుళ్ళు కూడా పంతులు గారులన్నీ పెట్టుకెళ్ళి ఆ పల్లకి మీద అనేది పెడతారు. ఆ పల్లకిని ఊరేగిస్తారు. అంటే దేవుళ్ళు తిరువీధులని కొన్ని వీధులు ఉంటాయి. ఆ వీధిలో కంపల్సరీగా ఈ దేవుళ్ళు అన్నీ కూడాను తిరువీధి అనేది వీళ్ళు చెయ్యాలి. ఏ దేవుడు మన యాత్రప్పుడు కూడా తిరువీధి అని కొన్ని వీధులు ఉంటాయి. ఆ వీధుల్లో కంపల్సరీగా చెయ్యాలి. కానీ నాకు భయం వేసేసింది ఫస్ట్. నాకు అభిషేకంకి వెళ్తాను అనుకున్నాను కదా, నేను లెగగలను లేదు, నాకు సక్సెస్ఫుల్ అవుతుందో లేదో కొంచెం చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాను. కానీ నాకు చాలా సక్సెస్ఫుల్ అయిపోయింది. ఈ దేవుళ్ళు అనేది కొంచెం తాడుతో కడతారు. ఎందుకంటే దేవుళ్ళు మా పైకి ఎత్తుకుంటారు. ఒకరు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కొంచెం బ్యాలెన్స్లు ఉంటాయి. అందుకే దేవుళ్ళు ఎక్కడ పడిపోతాయని గరుడ మంతుడి మీద ఆ స్వామివారిని కడతారు. ఇప్పుడు ఉత్తర ఉత్తర ఉత్తర
ఉత్తర ద్వార దర్శనం ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు భగవంతుడికి హారతి ఇస్తారు అక్కడ. ఆ హారతి మనకు మెయిన్ ఉత్తర ద్వార దర్శనంలోన. ఆ హారతి ఇస్తూ అలా బయటికి తీసుకొస్తారు. అక్కడ తోసుకుంటారు. మెయిన్ అదే పాట అనేది మనం చూడాలి.
ఉత్తర ద్వార దర్శనం స్టా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు తిరువీధి అనేది ఇంకా స్టార్ట్ అవుతుంది. ప్రతి వీధి వీధికి వెళ్తారు. వీధి వీధికి వెళ్ళినప్పుడు అక్కడ హౌసెస్ ఉంటాయి. ఆ హౌసెస్లో ఎవరైనా మనకు హారతి ఇస్తే భగవంతుడికి హారతి అనేది ఇస్తారు. ఆ కంప్లీట్ తిరువీధి అంతా కూడాను ఆ కోవిల్ అంటే కోవిలకి కొన్ని వీధులు ఉంటాయి, తిరువీధి వీధులు అని. ఆ వీధులు అన్నీ కూడాను కంప్లీట్గా భగవంతుడిని అనేది తిరువీధి చేస్తారు.
ఆ తిరువీధి అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ కోవులు ఫస్ట్ ఎంట్రింగ్ ఉంటుంది. ఆ ఇప్పుడు ఈ చివరి నుంచి తీసుకొచ్చారు, ఉత్తర ద్వార దర్శనం నుంచి ఈ స్టార్టింగ్ నుంచి తీసుకొస్తారు. ఇప్పుడు కోవుల్లో ప్రసాదాలు పంచుతున్నారు. ప్రసాదాలు అంటే కమిటీ వాళ్ళు అని అంటారు. ఆ కమిటీ వాళ్ళు అనేది ఈ ప్రసాదం అనేది పంచుతున్నారు. వీళ్ళనేది శివాలయం దగ్గర ఉన్న పెంట శ్రీనివాస్ అని శ్రీనివాస్ శర్మ వాళ్ళు అనేది శివాలయం దగ్గర పంచుతున్నారు.